మనము బుద్ధి విషయంలో, వివేక విషయంలో, జ్ఞాన విషయంలో మాత్రం పెద్దోళ్ళగా ఉండాలి. పెద్దవాళ్ళు ఎలా ఉంటారో అలా మెచ్యూరిటీ కలిగి ఉండాలి మనం బుద్ధి విషయంలో. కానీ దుష్టత్వం విషయంలో, తప్పు విషయంలో, పాపం విషయంలో చిన్న పిల్లల్లాగా ఉండాలి అని చెప్పాడు. అంటే ఏంటి అర్థము? చిన్న పిల్లలు తప్పు చేయరు కాబట్టి, వాళ్ళకి తప్పు తెలియదు కాబట్టి, వాళ్ళకి పాపం అనేది వాళ్ళకి తెలియదు కాబట్టి మీరు చిన్న పిల్లల్లాగా ఉండాలంటే అర్థం ఏంటంటే, మీరు చిన్న పిల్లలాగా పాపము లేని వారుగా, తప్పు చేయని వారుగా, కల్మషము లేని వారుగా మీరు ఉండాలి. అప్పుడే మీరు పరలోక రాజ్యం. అర్థమైందండి? మీరు ముందు మారాలి. సంఘములో సభ్యులుగా, రాజ్యంలో సభ్యులుగా మీరు చేరాలంటే మీరు ముందు మారాలి. మారి మీరేం చేయాలి? చిన్నపిల్లలు అయిపోవాలి. చిన్నపిల్లలు ఏ రీతిగా కుళ్ళు, కుట్రలు, ఈర్ష్య, వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి ఇవేమి లేకుండా, కల్మషం లేకుండా, నిష్కల్మషంగా పిల్లలు, చిన్నపిల్లలు ఉంటారు. అలా మీరు చిన్నపిల్లలు అయిపోవాలి, ఏ తప్పు చేయకుండా. అలా ఉన్న వాళ్ళే పరలోక రాజ్యంలో, దేవుని రాజ్యంలో, సంఘములో వాళ్ళు సభ్యులు అవుతారు.